వరంగల్ నగరంలో దొంగతనాల నివారణకు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన సదస్సును second bank colony Shantinagar welfare society ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ACP Nandiram Naik, Mattewada CI Gopi, police సిబ్బంది పాల్గొని దొంగతనాల నివారణ జాగ్రత్తలపై ప్రసంగించారు. ప్రజల రక్షణ కోసం నిరంతరం పనిచేస్తున్న పోలీసులకు ప్రజలు ఎల్లప్పుడూ సహకరించినప్పుడే నేరాల నియంత్రణ రక్షణ జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పోలీసులను కాలనీ వాసులు సత్కరించారు. శాంతినగర్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను సిఐ గోపి సందర్శించి కాలనీ వాసులను అభినందించారు.
దానికి ఉపయోగపడుతుంది. ఇంకొక నా అడ్వైస్,
మన కాలనీకి ప్రత్యేకంగా మన కాలనీపై దృష్టి పెట్టి మన భద్రతకు అని, కాకపోతే అతను అవుట్ ఆఫ్ హెడ్ క్వార్టర్ లో ఉండడం జరిగింది. అందుకని ఈ అందరి వాడు అగో మన.
రియల్ గా ఈయన వల్లనే ఒక ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సార్ని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. సీసీ ఫుటేజ్ అని ఇచ్చిండ్రు. మాకు ఎంత బలం అంటే
ఇప్పుడు కాలనీలో కూడా కొంచెం రామస్వామి గారు కూడా
రియల్ గా మీరు ఆ సీసీ ఫుటేజ్ విత్ ఇన్ సెకండ్లో నిమిషాలలో మాకు ఇవ్వడం, మేము అది బయట దొంగలను గుర్తుపట్టడం. ఎందుకంటే మనకు టైము ఆ సీసీ ఫుటేజ్ దొరకపోతే ఇక్కడే ఒక 10-15 రోజులు అవుతుంది.
సిబ్బంది కంటికి నిద్ర లేకుండా తిరుగుతున్నారు కాబట్టి మీరు కంటి నిండా నిద్రపోతున్నారు. ఒక మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోనే 4 బీట్లు ఉంటాయండి. 4 బీట్లు అంటే ఒక్కొక్క బీటుకు ఇద్దరు కానిస్టేబుల్ చొప్పున తిరుగుతూ ఉంటారు. అంటే 4 బీట్లు అంటే 8 మంది కానిస్టేబుల్స్, ఒక పెట్రోల్ వెహికల్ అని ఒక మా ఏఎస్ఐ, ఇంకొక రక్షక్ అని చెప్పి ఇంకొక మా ఎస్ఐ, ప్లస్ ఈ 3 పోలీస్ స్టేషన్లు ఒక సిఐ, టౌన్ మొత్తం కలిపి ఒక ఏసీపీ, ఒక ఇంటర్సెప్టర్. అంటే ఒక పోలీస్ స్టేషన్ పరిధిలోనే సుమారుగా 12 నుంచి 15 మంది రాత్రి తిరుగుతూ ఉంటారు. రాత్రంతా తిరుగుతూ ఉంటారు మా వాళ్ళు. మా వాళ్ళు ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటారు. ప్రకృతి ఏంటి? రాత్రి పడుకోవడము, పగలు మెలుగుతూనుంటే ప్రకృతి. కానీ మా వాళ్ళు ఒక్కొక్క జవాను నెలలో 15 రోజులు నిద్ర లేకుండానే నైట్ తిరుగుతూ ఉంటారు. అది ప్రకృతి విరుద్ధం కాదా? సో ప్రకృతికి విరుద్ధంగా తిరుగుతూ ఈ నేరాలను అరికట్టడంలో ఎఫర్ట్ చేస్తున్నారు. అయితే అది 100% వర్కౌట్ కావాలంటే మీ సహకారం కూడా కావాలి. ఏంది సహకారము? ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు తిరిగినప్పుడు వెంటనే డయల్ 100 కాల్ చేయండి. మీరు ఎందుకు చేసినా ఎవరు అడగరు.
అనుమానాస్పదంగా అనిపించింది, నైట్ ఏదో సమ్ కొద్దిగా ఏదో సస్పీషియస్ మూమెంట్ అనిపించింది, లేదు ఇంట్లో ఆడోళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు, భయంగా ఉన్నది, అప్పుడు ఒక కాల్ చేయండి. కానిస్టేబుల్స్, ఇద్దరు కానిస్టేబుల్స్ వస్తారు, ఈ ఏరియా అంతా కూడా తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క సర్వీసెస్ని కూడా ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవాల్సిన బాధ్యత మళ్ళీ మీ పైనే ఉంది. ఇప్పుడు రాత్రి నిద్రాహారాలు మారి మా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, మరి మీరు ఏదైనా క్లూ ఇస్తేనో ఇన్ఫర్మేషన్ ఇస్తేనే కదా మరి వాళ్ళు దొంగలను పట్టుకునేది. సో కాబట్టి దయచేసి ఏదైనా మీకు అనుమానం వచ్చినప్పుడు, ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు 100